హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అన్న తల్లి రత్నాంగి దేవి ఏనాడు భర్తల కళ్ళతోని చూసింది. నా మనసు లోపల ఉన్న మాట నా భర్తతోని నేను చెప్పుకుంటానా అని.
బాబా ఏమిటి నీ సందేహం రత్నాంగి?
నాదా ప్రాణేశ్వర, నాదరావే నాదా, నాద ప్రాణ నాదా,
నాద
అయ్యో నాదరావే నాదా, ఓ నాద ప్రాణ నాదా,
నాదా
నాదా నీకన్నా ఎక్కువ నాకు ఎవరు నాదా,
నీకన్నా ఎక్కువ నాకు ఎవరే నాదా,
అయ్యో నాకన్నా ఎక్కువ నీకు ఎవరే నాదా,
నాకన్నా ఎక్కువ నీకు ఎవరైనా?
అయ్యో కళ్ళగాదు మాట కొల్లపూరి తోడు,
కళ్ళగాదు మాట కొల్లపూరి తోడు,
నేను చెప్పేది మాట చెవునందు పెట్టవా,
చెప్పబోయే మాట
శివనందు పెట్టవా,
అయ్యో అనబోయే మాట నాదా నువ్వు ఆలాగించవా,
నేనడవయ్యే మాట నువ్వు ఆలాకించవా?
బామా రత్నంగి
నాదా ఓ నాద ప్రాణేశ్వర,
నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా, ఓ నాద ప్రాణ నాదా,
నాదరావే నాదా నాద ప్రాణనాదా,
మనకు లేక లేక నాదా ఒక్క కొడుకే నాదా,
లేక లేక మనకు ఒక్క కొడుకే నాదా.
అయ్యో లేక లేక మనకు ఒక్క కొడుకే నాదా,
బామా రత్నంగి
లేక లేక మనకు ఒక్క కొడుకే నాదా,
అవును చక్కని కన్నుల్లా సారంగాధరుడు,
చక్కని కన్నుల్లా సారంగాధరుడు,
నాదా చక్కని కన్నుల్లా
సారంగాధరుడు
చక్కని కన్నుల్లా సారంగాధరుడు.
ఓ నాద ప్రాణేశ్వర, మన గర్భవాసమందు లేక లేక మన కొత్త కొడుకు చక్కని కళ్ళవాడు సారంగధరుడు నాదా. ఆగో పెళ్లికి ప్రేమ కొద్ది ఉన్నాడు, లగ్గానికి లవ్ కొద్ది ఉన్నాడు. నువ్వు దొరికేటి బంగారు పాకోళ్ళు మన కన్న కొడుకు దొరుకుతున్నాడు, నువ్వు కట్టేటి పట్టు దోతులు కన్న కొడుకు కడుతున్నాడు, నువ్వు వేసుకునే అంగీలు మన కొడుకు వేసుకుంటున్నాడు నాదా. ఏ వయసు లోపల జరిగే ముచ్చట ఆ వయసు లోపల జరగాలను అంటారు. ఆకలంతవైనాక అన్నం వేసి ఎందుకు, ఈడంతవైనాక పెళ్లి చేసి ఎందుకంటారు నాదా. అయ్యో పెళ్లికి మన కొడుకు ప్రేమతోటి ఉండే,
పెళ్లికి మన కొడుకు ప్రేమతోటి ఉండే,
పెళ్లికి మన కొడుకు ప్రేమతోటి ఉండే.
పెళ్ళికి మన కొడుకు ప్రేమతోటి ఉండే.
నాలుగు రాజ్యాలు నవకండ భూములు తిరిగి కొడుకు తగినట్టు కోడల్ని తీసుకొచ్చి కళ్యాణం అయ్యవయ్యా. ఓ నాద ప్రాణేశ్వరా,
అయ్యో నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
అయ్యో నాదరావే నాదా, ఓ నాద ప్రాణ నాదా.
నాదరావే నాదా నాద ప్రాణ నాదా,
అయ్యో బావరావే బాబావో బావలో రత్నంగి,
బాబరావే బాబా బాబరో రత్నంగి,
అయ్యో బావరావే బాబావో బావలో రత్నంగి,
బాబరావే బాబా బాబరో రత్నంగి,
అయ్యో ఎంత మంచి వార్త చెప్పినావే దేవి
ఎంత మంచి వార్త చెప్పినవే దేవి.
బాబా.
అయ్యో బాబరావే బాబా బాబరో రత్నంగి,
బాబరావే బాబావో బాబలో రత్నంగి,
బాబరావే బాబా బాబరో రత్నంగి.
ఓ బాబ రత్నాంగి దేవి, ఎంత మంచి శుభవార్త చెప్పినవు బాబా. ఈ జన్మ ఈ క్షణము మర్చిపోని క్షణము. మన కొడుకు సారంగధరుడు పెళ్లికి ప్రేమ కొట్టున్నాడన్నావు. వారము తిరగక ముందు కొడుకు పెళ్లి ఎత్తనే ఓ బాబ రత్నాంగి.
సరే మంచిది నాదా, అంతకన్నా మహాభాగ్యం నాకే ఉన్నది.
వారము తిరగక ముందు మన కొడుకు సారంగధరుని కళ్యాణం చేపిస్తా. ఇక నువ్వు బాధపడబోకు బాధ నేనున్న, పూలు పడబోకు భగవంతు నేనున్నా. రే మంత్రులారా, మంతారీళ్ళు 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 మంతారీళ్ళు, రండి రండి మంతారీళ్ళు మంతారీళ్ళు, రండి రండి మంతారీళ్ళు మంతారీళ్ళు, రండి రోజు మంతారీళ్ళు మంతారీళ్ళు, అయ్యో రండి రోజు మంతారీళ్ళు, అయ్యో నీకన్నా ఎక్కువ మంతారీళ్ళు.
అయ్యా సర్కార్
మళ్ళీ దావేగా మాకు ఎవరున్నారు? నా కొడుకు సారంగధరుడు మంతారీలు,
నా కొడుకు
అయ్యో ఈడరికి నా కొడుకు మంతారీలు, బందలు పెట్టు. ఇంటి మీద ఉన్నాడు మంతారీలు, అయ్యో లగ్గానికి నా కొడుకు మందారీలు, అయ్యో లఘుతోటి ఉన్నాడాట మందారీలు. రే మంత్రులారా, నా కొడుకు సారంగధరుడు 24 ఏళ్ళ యువకుడు అయ్యిందాట. కొడుకు పెళ్లి అయ్యాను. నా కొడుకు చిత్రపటాన్ని కొట్టించుకొని సారంగధరుడు పోటువ బట్టి నిలువెల్ల చిత్రపటము బట్టి 9 మంది బ్రాహ్మణులు, 8 మంది ప్రధానులు, బ్రాహ్మణోత్తములు, ప్రధానులు, మంత్రి వాళ్ళు ఆగో రాజ్య రాజ్యాలు తిరిగి దేశ దేశాలు తిరిగి ఆగో సారంగధరునికి తగినటువంటి పిల్ల ఎక్కడున్నదో చూసి వచ్చినట్లయితే కళ్యాణము చేద్దామురా ఒక మంత్రులారా. పెళ్లి చేద్దామని సారంగధరుడికి లగ్గం చేద్దామన్నాడు రాజ నరేంద్రుడు. రాజ నరేంద్రుడు చెప్పంగానే 8 మంది మంత్రులు, 9 మంది బ్రాహ్మణులు ఆ సారంగధరుని చిత్రపటం పట్టుకున్నారు. సారంగధరుని చిత్రపటం పట్టుకొని పిలగారి పోటువ తీసుకొని పల్లాకిల పెట్టుకొని ఆగో పెద్ద మంత్రి సోనాసింగ్ మంత్రి వాడు ఆగో మంత్రులు బయలుదేరి సారంగధరుడికి పిల్ల కొరకు ఎట్లా పోతున్నారు, ఎట్లా పోతున్నారు? వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకార కంకారవయ్య రామో నచ్చినారి పోరి కంకారవయ్య రామో వయ్య లచ్చమ్మ. వచ్చచ్చ కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారవయ్య రామో నచ్చినారి పోరి కంకారవయ్య రామో వయ్య లచ్చమ్మ. నలగొడుకు పిల్లలందరూ ఉండవలికి ఈకలందం నిలబరు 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 కాదులు అందమే నచ్చినారి పోరి నిలుసోకల కాదులు అందమే వయ్య లచ్చమ్మ. నలగొడుకు పిల్లలందం ఉండవలికి ఈకలందం నిలబరు కాదులు అందమే నచ్చినారి పోరి నిలుసోకల కాదులు అందమే వయ్య లచ్చమ్మ.
లచ్చమ్మ.
చిన్నకొడుకు సంకాల మెదడు కట్ట చేతుల పెరగట్ట వంగంగి వంగంగి తాటు కొట్టవే నా చిన్నారి పోరి వంగంగి తాటు కొట్టవే వయ్యరి సంకాల
వయ్యరి లచ్చమ్మ. మెదడు కట్ట చేతుల కట్ట అంగంగి దాడు కొట్టవే నా చిన్నారి పోరి అంగంగి దాడు కొట్టవే వయ్యరి లచ్చమ్మ.
ఇయ కట్టయనక గంటల పొలమే నల్లబ్బరి మనోరి
కట్టయనక గంటల బలమే నల్లబ్బరి మనోరి.
ఇయ కలవరాల మలల గంగు నల్లబ్బరి మనోరి.
కలవరాల బాల గంగు నల్లబ్బరి మనోరి.
ఇయ కలవనేను వస్తానని ఓ కాపల పిల్లాగా,
కలవనేరు వస్తాగాని ఓ కాపల పిల్లగా.
నాకు కైకిలెంత ఇస్తావు పిలగో ఓ కాపల పిల్లాగా.
నాకు కైగిలంత ఇష్టం పిల్లగో ఓ కాపల పిల్లగా.
ఇయ మందికైతే మానేడిస్తా నా ఒయ్యరి గంగమ్మ.
ఎందుకంటే మానేడిస్తా నా వయ్యరి గంగమ్మ.
ఇయ నీకు వడ్డడిస్తా పిల్లో నా ఒయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
ఇయ మందికైతే మానేడేలా ఓ కాపల పిల్లాగా.
మందికైతే మానేలా ఓ కాపల పిల్లగా.
ఓయ్ బావా, ఇయ నాకైతే అడ్డేడేలా ఓ కాపల పిల్లాగా.
నాకైతే అట్టేలా ఓ కాపల పిల్లగా.
ఇయ నాకు అడ్డేలా పిలగో ఓ కాపల పిల్లాగా.
నాకు వడ్డేలా పిల్లగో ఓ కాపల పిల్లగా.
ఏ నిన్ను చూసి సోకులు చూసే నా వయ్యరి గంగమ్మ.
నిన్ను చూసి సోకులు చూసే నా వయ్యరి గంగమ్మ.
ఇయ నీకు అడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
నీకు వడ్డడిస్తా పిల్లో నా వయ్యరి గంగమ్మ.
నేను అత్తమామలున్నదాన్నయ్యో ఓ కాపల పిల్లాగా.
అత్తమామలున్నదాన్నయ్యో ఓ కాపల పిల్లగా.
నన్ను అన్యాయం చెయ్యావో పోయి ఓ కాపల పిల్లాగా.
అన్యాయం చెయ్యబోకు ఓ కాపల పిల్లగా.
ఏ నేను బావమరుదులున్నదాన్నయ్యో ఓ కాపల పిల్లాగా.
ఉన్నదాన్నయ్యో ఓ కాపల పిల్లగా.
నన్ను బదనాము చెయ్యావో ఓ కాపల పిల్లాగా.
ఓ కాపల పిల్లగా.
ఇయ 9 మంది బ్రాహ్మణులురా,
9 మంది బ్రాహ్మణులురా,
ఇయ 8 మంది ప్రధాన మంత్రులు.
8 మంది ప్రధానమంత్రులు.
సారంగధరుడు పోటువ పట్టుకున్నారు, చిత్రపటం పట్టుకొని రాజ్య రాజ్యాల మీద పోతున్నారు. ఇయ తూర్పు రాజ్యాము వాళ్ళు తిరుగుతున్నారు.
తూర్పు రాజావు వాళ్ళు తిరుగుతున్నారు.
అయ్యో అక్కడ పిల్లారు పిల్లలు దొరకాలి.
అక్కడ పిల్లారో పిల్లకు దొరకాలి.
అయ్యో అడికల్లి మంత్రులు ఎక్కడ పోతున్నారు?
అరికలి మంత్రులు ఎక్కడ పోతున్నారు?
అయ్యో ఉత్తర దేశము వాళ్ళని తిరిగేనా?
ఉత్తర దేశము వాళ్ళను తిరిగేరా.
అయ్యో అక్కడ పిల్లారు పిల్లలు దొరకాలి.
అక్కడ పిల్లారో పిల్లకు దొరకాలి.
అయ్యో దక్షిణ దేశము వాళ్ళు తిరుగుతున్నారు.
దక్షిణ దేశము వాళ్ళు తిరుగుతున్నారు.
అయ్యో దక్షిణ దేశము మన అక్కడ రాదు.
దక్షిణ దేశము అక్కడ వాళ్ళు.
దక్షిణ దేశం అక్కడకు రాదు, ఇక్కడ పిల్లలు లేరు కొడుక.
అయ్యా
ఇయ్య పనవటి రాజావు తొవ్వలు పట్టేనా?
పడమటి రాజావు తొవ్వలు పట్టేరా.
అయ్య పనవటి దేశము తొవ్వలు
పడమటి దేశము తొవ్వలు పట్టేనా.
పడవటి రాజ్యము తొవ్వలు, పడవటి దేశము తొవ్వలు పట్టుకోని ప్రధాన మంత్రులు బ్రాహ్మణులు భావంగా ఈ పడవటొక్క దేశము నా ఓ దేవుడా, ఓహో ఈ పడవటొక్క రాజ్యమాట అమ్మలారా,
మనవడొక్క దేశములా ఓ దేవుడా, మనవడొక్క రాజమాత అమలారా.
పడవటి రాజ్యము లోపల పడవటి కాండములా చిత్రాంగద నగరం ఏలుతున్నాడు చిత్రాంగద మహారాజు. చిత్రాంగద నగరం ఏలుతున్నాడు చిత్రాంగద మహారాజు కన్న బిడ్డ చిత్రంగి దేవుని చూసిండ్రు ఆ బ్రాహ్మణులు. చిత్రాంగద నగరం ఏలేటి వాడు చిత్రాంగద మహారాజు కన్న బిడ్డ చిత్రాంగి. చిత్రాంగి కున్ను సారంగధరునికి భార్య భర్తల బంధము బాగున్నది. ఇప్పుడే మనము చిత్రాంగద పట్టం పోయి చిత్రాంగద మహారాజును అడిగి చిత్రాంగికి సారంగధరుడి యొక్క పోటువ చూపెట్టి ఆ పిల్ల ఇష్టపడితే ఆ పిల్ల పోటువ కొంచెం పోయి సారంగధరుడికి ఇద్దాము, ఆ పిల్లగాడు ఇష్టపడితే అచ్చి పెళ్లి చేసుకొని పోదామని ఆ చిత్రాంగద నగరం వస్తున్నాడు ఆ బ్రాహ్మణులు. చిత్రాంగద నగరం లోపల కచ్చిన కాడి కచ్చి చిత్రాంగద మహారాజును చూసి
దండం దండం
దండము దండమన్నారు మంత్రులు ప్రధానులు. అయ్యా ఓ బ్రాహ్మణోత్తములారా, మంత్రులారా, ఎవరయ్యా మీరెవరున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు, ఏడు రకం మీరు కట్టుకున్నారు, ఎవరయ్యా మీరెవరున్నారు,
ఎవరయ్యా ఎవరైనా
ఏ ఎవరయ్యా మీరెవరున్నారు?
ఎవరైనా మీరెవరున్నారు? ఎవరైనా మీరెవరున్నారు?
అయ్యో మారుగొన్న మీ పువ్వులెక్కడా, మారుగొన్న మీ పువ్వులెక్కడా, వందనము మరి ఎక్కడుందో?
మాడుగొన్న మీ పువ్వులెక్కడా?
నేను ఎగురుతలేను అందుకే ఇరిగిపోతే.
మరి ఎక్కడున్నాయో?
అయ్యో తానుగొన్న తానుగొన్న మీ
మీ పువ్వులెక్కడా? పువ్వులెక్కడా?
అయ్యో
రాము మరి ఎక్కడున్నాయో? తానుగొన్న మీ పువ్వులెక్కడా? పువ్వులెక్కడా? మీ పువ్వులెక్కడా? సావురాజు మరి ఎక్కడున్నాయో?
నీవు ఎక్కడా?
అయ్యా మంత్రులారు బ్రాహ్మణోత్తములారు ఎవరు మీరని ఏమి ఆపదలు ఎవరితో కలిగాను సమనయముగా నా కవి అని తెలుపు వారు ఎప్పుడు అడిగిందో చిత్రంగా రాదు. ఆ బ్రాహ్మణోత్తములు మంత్రులు ఏమన్నారు? అయ్యా మాది ఇక్కడికి దగ్గర బాగా 12 ఆవిడ దూరం, మాది నాంపెల్లి పట్టము. నాంపెల్లి పట్టం వాడు రాజరాజ నరేంద్రుడు. రాజరాజ నరేంద్రుడు వారి రత్నాంగి దేవికి ఏకైక కుమారుడు వాళ్ళకొక్కడే. సారంగధరుడికి పెళ్లి ఎత్తవారు నిశ్చయించిండ్రు. పిల్లగాని దగ్గ పిల్లగా వంద నచ్చినవు, నీ బిడ్డ చిత్రాంగి దేవుణ్ణి నచ్చినవు, నీ బిడ్డను సారంగధరుడికి ఇత్తవారయ్యా ఓ చిత్రాంగద రాజా అన వరకు చిత్రాంగద మహారాజు సారంగధరుడు పేరును ఎప్పుతోటే సారంగధరుడు అంటే ఉత్తమ కుమారుడు, ఉత్తమ పురుషుడు, మృక్కంగా మృక్కంగా జన్మించిన మా గొప్పవాడు. రాజరాజ నరేంద్రుడు అంటే పాండవ వంశోద్ధారకుడు, కురు వంశపుత్రుడు, మామూలు వాడు కాదు. నా పెళ్లి గొప్పైన రాజ్యము, నా పెళ్లి కోట లోపల నా బిడ్డ కోడలైతున్నదంటే నా బిడ్డ ఏ జన్మల పుణ్యమో. అయ్యలాలా మీరిక్కడ కూర్చుండుంది, సారంగధరుని కోటవ తీసుకుపోయి మేడ మీద ఉన్న నా బిడ్డ చిత్రాంగికి చూపెడతా, నా బిడ్డ చిత్రాంగి దేవి ఒప్పుకున్నట్లయితే పెళ్లి చేద్దామన్నాడు చిత్రాంగద మహారాజు.
సరేనయ్యా.
నా సారంగధరుడు కోటువ తీసుకున్నాడు. ఏడంత్రాల మేడ మీద ఉన్న చిత్రంగి వేడి కత్తున్నాడు చిత్రాంగదరాజు. బిడ్డ చిత్రాంగి దేవి, బిడ్డ చిత్రాంగి దేవి, రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా దుర్గ పూల సాయల్లో రావమ్మ నా బిడ్డ బంగారు బొమ్మ, నా దుర్గ పూల సాయల్లో బిడ్డ నీకన్నా ఎక్కువ నాకు ఎవ్వరే, నా దుర్గ పూల సాయల్లో బిడ్డ నాకన్నా ఎక్కువ నీకు ఎవ్వరే, నా దుర్గ పూల సాయల్లో బిడ్డ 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 బిడ్డ, నా రామచిలకమ్మ బిడ్డ, నా మల్లె మొక్కమ్మ బిడ్డ,
నా పిల్ల కోసమన్నా బిడ్డ,
నిండుకున్న మీ నాన్న బిడ్డ,
నిండుకున్న వీణాను బిడ్డ,
అండు వెన్నెలవురా బిడ్డ,
అండు వెన్నెలవురా బిడ్డ,
పాల మీది మీ గడవే బిడ్డ, పెరుగు మీది మీ గడవే బిడ్డ,
పాల వీధి మీగడవే బిడ్డ, పెరుగు వీధి మీగడవే బిడ్డ,
నేతల పలకవురా బిడ్డ, మన జాతికే నువ్వు జాతి బిడ్డ,
నేత్ర పలకవురా బిడ్డ, మన జాతికి నువ్వు జాతి బిడ్డ, మన జాతికి నువ్వు జాతి బిడ్డ.
మన జాతికి నువ్వు జాతి బిడ్డ, బిడ్డ చిత్రాంగిదేవి.
డాడీ నాయనా ఎన్నడు విలువను ఎందుకు పిలుస్తున్నావు డాడీ?
ఆ ఏంది తల్లి నీకు పెళ్లి చేస్తారా?
నన్ను పెళ్లి చేస్తావా?
అవు మమ్మీ.
నాకు ఇప్పుడే పెళ్లి వచ్చిందా అనే ఆ శరణ పర్యందోలి కొమ్ములకు బేరం చేసినట్టు.
ఆ
నువ్వు ఇంకా చిన్న మల్లికాయవేనా?
నేను ఇంకా చిన్న బేబీనే కాలే
నీకు మొన్ననే చెప్పిన కదా బిడ్డ, నీకు పెళ్లి చేస్తానని దాని వృత్తాంతం ఎట్లా చెప్పిందో బిడ్డ. నేను బర్రం తోలి నాన్న ఇప్పుడు.
బాబు, నాకు ఇప్పుడే పెళ్లి చేస్తావా? నేను ఇంకా బేబీనే కాలే
అయ్యో నీ తోటలకి ఎంతో మందికి పెళ్లిళ్ళైనా బిడ్డ.
ఇంకా నువ్వు మల్లికాయవే, రేపు అయితే నీకు పింఛన్ వస్తుంది.
పిలగాడు మంచి వరుడు, పిలగాడు బంగారు వసంతోడు, నీ అదృష్టమేమో గాని ఏ జన్మలో చేసుకున్నావు ఆయన నువ్వు భార్య అవుతున్నావు అంటే మా గొప్ప బిడ్డ.
డాడీ.
ఆ
ఆ పిలగాన్ని నేను చూడలేదు, నన్ను ఆ పిలగాడు చూడలేదు.
ఆ ఆ
ఇయ్యాల రేపు ఇష్టం లేని పెళ్లి చేస్తే కష్టాలు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఆ పిల్లగాన్ని నేను చూడని నేను ఎట్లా చేసుకోవాలి డాడీ?
ఆ
చేసుకునేది మరి లేకపోతే నువ్వు
నేను చేసుకుంటా, నా బిడ్డ చేసుకుంటది.
మీ అయ్యలో పక్క నువ్వు చూడు.
పిలగాడిని నేను చూడలేదు, నన్ను పిలగాడు చూడలేదు, ఆ పిలగాడిని నేను మెచ్చలేదు, ఆ పిలగాడు నన్ను మెచ్చలేదు. చెర్ల వర్ణంతో కొమ్మలకు బేరం పెట్టినట్టు బాబు పిలగాడిని చూడండి ఎట్లా చేసుకోండి.
అవును డాడీ.
నా బిడ్డ అని బుద్ధి నాకు తెలియదానే, నువ్వు చూడండి మెచ్చవాని. పిలగాని చిత్రపటం నచ్చిందే నా బిడ్డ చిత్రాంగి. ఆయన అంచు కక్కర్రాన్నారు గాని మాసిపోయారు అయినా నీకు మంచి రోజులు వచ్చినాయి.
బిడ్డలు కట్టారా?
అవకాశాన్ని వినియోగించుకోలే నాకన్న బిడ్డ. బిడ్డవైనా సారంగధరుడంటే మామూలు వాడు కాదు. నా పెళ్లి పట్ట వేలుతున్నాడు రాజరాజ నరేంద్రుడి భార్య రత్నాంగి దేవి పుత్రుడు. చక్కని కన్నుల సారంగధరుడు యావత్ ప్రపంచానికి పేరుగాంచిన గొప్ప పురుషుడు. పిలగాని పోటు చూడు వారి బిడ్డకిచ్చిండు చిత్రాంగద రాజు.
నా పిలగాని చిత్రపటం చూస్తున్నది చిత్రాంగిదేవి. పిలగాని అందము చూడలేక, పిలగాని సందము చూడలేక గిరగిర గిరగిర తిరిగి ధరణి మీద పడుతున్నది చిత్రాంగిదేవి.
ఓ అయ్యా, నీ బిడ్డ కావాలా తిరుగురాగా ఉన్నదా?
అబ్బా
కాదురా, సంతోషపడుతుందిరా, సంతోషపడుతుంది.
ఏమన్నా సోమవారం ఉన్నదా
అబ్బా
ఆ
మేము అనుకుంటున్నాం.
నాయనా, అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నావే, అందమైన వరుడోయమ్మ.
ఆ
అందమైన
అయ్యో అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడే అందమైన వరుడోయమ్మ.
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడే అందమైన వరుడోయమ్మ.
నాకు ఇద్దరికి ఈడుతోడు, ఇద్దరికి ఈడుతోడు, అద్దములా నీడోలే, ఇద్దరికి ఈడుతోడు.
మా ఇద్దరికి ఈడు తోడు.
ఇద్దరికి ఈడుతోడు అందమురా నీడోలే, ఇద్దరికి ఈడుతోడు.
మా ఇద్దరికి ఈడుతోడు, ఇద్దరికి ఈడుతోడు, అద్దములా నీడోలే, ఇద్దరికి ఈడుతోడు.
ఇద్దరికి ఈడుతోడు, ఇద్దరికి ఈడుతోడు, అందమురా నీడోలే, ఇద్దరికి ఈడుతోడు.
అయ్యో మా ఈడు వెలసినది, మా ఈడు వెలసినది, మా తోడు వెలిసెనుమా, మా ఈడు వెలసినది.
మా ఈడు కలిసినాది, మా ఈడు కలిసినాది, మా తోడు కలిసినమా, మా ఈడు కలిసినాది.
అయ్యో నందనావనములోన, నందనావనములోన, నారామ చిలుకోలే, నందనావనములోన.
నందానా వనములోన, నందానా వనములోన, నానా బాధ్యులకోలే, నందానా వనములోన.
అయ్యో బాపట్ల.